హాయ్ అండి అందరికీ, welcome back to Allu Vaari Vlogs. So ఈరోజు వ్లాగ్ స్పెషల్ వచ్చేసి మా చిన్నబాబు అన్నప్రాసన అనమాట. సో హిమాన్షు అన్నప్రాసన కోసం మేమైతే చిన్న తిరుపతి వెళ్తున్నాము. అండ్ ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యాము అందరం ఇంటి దగ్గర టిఫిన్స్ ప్రిపేర్ చేసుకొని. అండ్ ఆ రోజు మార్నింగ్ అయితే వర్షం పడింది. సో మేము స్టార్ట్ అయ్యేసరికి సెవెన్ అరౌండ్ నియర్ సెవెన్ అయ్యిందనమాట. అండ్ టెంపుల్కి వెళ్ళేసరికి ఎయిట్ ఫిఫ్టీన్ ఎయిట్ ట్వంటీ అలా అయ్యింది. ఇంకా తొందరగానే వెళ్దాం అనుకున్నాము, బట్ కుదరలేదు. అయినా పర్లేదు, లెవెన్ లోపు పెట్టొచ్చు అన్నారు. సో సో ద్వారకా తిరుమలలో అన్నప్రసన్నకైతే టికెట్ తీసుకోవాలి. సో టికెట్ కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ అనమాట. అండ్ మనం విడిగా పంతులు గారు కావాలంటే పంతులు గారిని పెట్టుకోవచ్చు, లేదా మనమే చేసుకోవాలనుకుంటే మన రిలేటివ్స్తో కలిసి చేపించేసుకోవచ్చు. అండ్ మేము ఇక్కడైతే ఒక పంతులు గారిని పెట్టించుకున్నాం అనమాట. అండ్ మా చిన్నబాబు అయితే చాలా పేచీ పెట్టేశాడు, అస్సలు ఊరుకోలేదు. జస్ట్ ఇలా కార్ దిగామో లేదో జనాన్ని చూడగానే, అండ్ వర్షం ఒకటి పడిందేమో చాలా ఉక్కబెట్టేసింది. సో ఆ గాలి లేక చాలా ఏడ్చేసాడనమాట. పాలు పట్టినా తాగేవాడు కాదు, సో ఎవరి దగ్గర ఉండేవాడు కాదు, చాలా ఏడ్చేశాడు. సో ఆ రోజు మాత్రం హిమాన్షుని చాలా ఇబ్బంది పెట్టేసాం అనిపించింది, బట్ తప్పదు కదా. సో వాడైతే ఎవరి దగ్గర ఉండడనమాట, ఫస్ట్ నుంచి ఉన్నదే అది. అండ్ వెనకైతే వాడిని అందరూ ఊరుకోబెట్టడానికి ట్రై చేస్తున్నారు అనమాట. వాళ్ళ బాబాయ్, అత్త, పెద్దమ్మ అందరూ ఎత్తుకుంటున్నారు, బట్ వాడైతే అస్సలు ఊరుకోవట్లేదు. నేనైతే పూజ మీద అస్సలు కాన్సన్ట్రేట్ చేయలేదు. మండపానికి రీచ్ అవ్వగానే సో చుట్టాలందరూ అవి బంతిపూల రేకలు తీసి సో అవన్నీ డెకరేషన్ చేస్తారనమాట. అండ్ తొందర తొందరగానే పూజ కూడా స్టార్ట్ అయింది. అండ్ ఆ రోజు ఏం స్పెషలో తెలియదు కానీ గుడి మాత్రం అస్సలు ఖాళీ లేదు. అసలు నార్మల్ దర్శనానికి వెళ్తే ఖచ్చితంగా ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే పట్టేలా ఉందన్నమాట. పూజ అయిపోయిన తర్వాత సో అన్నప్రాసన టైంలో పట్టిస్తారు కదా భగవద్గీత, బంగారం, డబ్బులు, అన్నం, చాకు ఇవన్నీ పెట్టి ఏవి ముట్టుకుంటారో చూస్తారు కదా. సో మా వాడి గురించి తెలిసిందే కదా, చాలా క్రాంకీ అయిపోయాడు అన్నాను కదా. అస్సలు ఏది పట్టుకోవడానికి ట్రై చేయలేదన్నమాట. అండ్ ఏడుస్తూనే ఉన్నాడు అక్కడ కూడా. ఏదో పిలిచాను నేను ఉన్నానని కొంచెం ఎదురుకొచ్చాడు తప్ప అసలు వాడైతే సరిగ్గా పట్టుకోలేదన్నమాట. సో ఫ్రంట్కి నేను ఉన్నానని నా దగ్గరకు వచ్చాడు. అలా వచ్చే దారిలో వాడికి భగవద్గీత అయితే తగిలింది. తర్వాత అన్నం ముట్టుకున్నాడు, లాస్ట్లో డబ్బులు ముట్టుకున్నాడు అనమాట. సో అది కూడా నా దగ్గరకు వచ్చే దారిలో తగిలింది. వాడైతే కావాలని అయితే పట్టుకోలేదు. అదే ఒక చిన్న డిసప్పాయింట్ అనిపించింది. సో ఎందుకంటే వాడంతటి వాడు పాక్కుంటూ వచ్చి పట్టుకుంటే చాలా బాగుండేది అనిపించింది. సో మా పెద్దోడైతే అలానే పాకుతూ వచ్చి వాడికి నచ్చింది పట్టుకున్నాడు అనమాట. సో బంగారం అండ్ చాకు డబ్బులు పట్టుకున్నట్టున్నాడు. అంటే నచ్చింది అంటే వాడికి ఇంట్రెస్ట్గా అనిపించింది దాని వైపు అయితే వాడు వెళ్ళాడు అప్పుడు. అండ్ చిన్నోడైతే దానికి సపోర్ట్ చేయలేదు. సో పిల్లల్ని కూడా మనం ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు కదా. అండ్ తర్వాత అయితే అన్నం ముట్టించడానికి తీసుకొచ్చేయమన్నారు. సో మేనమామను అయితే అడుగుతారనమాట అన్నం ముట్టించేటప్పుడు, లేదా మన ఆనవాయితీ ప్రకారం సో ఎవరు చేయించాలనుకుంటే వాళ్ళతో చేయించుకోవచ్చు. సో లాస్ట్ టైం విరాజ్కి అయితే వాళ్ళ మామయ్య వచ్చాడు. అండ్ ఇప్పుడు అయితే అమ్మమ్మ తాతయ్య ఉన్నారనమాట. సో మేనమామ లేకపోతే అమ్మమ్మ తాతయ్య అయితే ఖచ్చితంగా పెట్టొచ్చు. పంతులు గారు కూడా అదే చెప్పారు. ఆ నెక్స్ట్ అత్తయ్య, తర్వాత మేము అండ్ మిగతా వాళ్ళందరూ పెట్టారనమాట. సో అప్పుడు కూడా వాడు ఏడుపు ఆపలేదు. అండ్ వాడి కోసం అయితే పక్కన సేవలు చేస్తున్నారనమాట, అంటే విసురుతున్నారు గాలి కోసం. అండ్ వాడు ఏడుపు ఆపుతాడేమో అని పాపం అందరూ చాలా ట్రై చేశారు, పాలు పట్టించి అలా చాలా రకాలుగా ట్రై చేశారు. అస్సలు వాడైతే ఏడుపు ఆపలేదు. అలానే ఒకరి తర్వాత ఒకరు అన్నం పెట్టిన తర్వాత హారతి అయితే ఇప్పించారు పంతులు గారు. సో తర్వాత అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ అక్కడే మేము తెచ్చుకున్న టిఫిన్స్ అయితే తిన్నాము. అండ్ మా పెద్దోడు హడావిడి చూడాలన్నమాట, వాడికి ఏది కొత్తగా కనిపిస్తే వాడికే కావాలి. అండ్ విరాజ్ అయితే చాలా ఎంజాయ్ చేశాడు. సో వాళ్ళ బావాలతో కలిసి చాలా ఆడుకున్నాడు. అండ్ మండపం అంతా తెగ గంతులు వేసేసాడు. అండ్ వాళ్ళ తమ్ముడికి అన్నం కూడా తినిపించేశాడు. అండ్ ఏ చెప్పాను కదండి స్పెషల్ ఏంటో తెలియదు, బట్ ఆ రోజు అయితే చాలా రెండు మూడో ప్రోగ్రామ్స్ కూడా జరిగాయి అక్కడ, కోలాటం కూడా జరిగింది. అండ్ వీళ్ళు వచ్చేసి రాజమండ్రి నుంచే వచ్చారంట. సో చాలా బాగా చేశారు. మేము వెళ్ళింది అయితే సండే. సాటర్డే సండే టెంపుల్ అయితే ఖాళీ ఉండదని తెలుసు, బట్ మరీ ఇంత ఖాళీ ఉండదని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ మా హస్బెండ్ మా మరిది వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే ఒక ఫైవ్ మెంబర్స్కి అయితే పర్మిషన్ ఇచ్చారు. సో మేమైతే ఫస్ట్ వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత కొంచెం వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ఇంకొక ఫైవ్ మెంబర్స్ని కూడా పంపించారనమాట. అండ్ మా అత్తయ్య వాళ్ళ అబ్బాయి ద్వారా ఒక ఫోర్ మెంబర్స్ అయితే దర్శనానికి వెళ్ళారు. సో అలా మా దర్శనాలు కంప్లీట్ అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయ్యింది. వచ్చేసరికి మా చిన్నోడైతే స్లీప్ వేసాడనమాట. సో వాడు ఎలానో పడుకున్నాడు కదా అని నేను సురేష్ గారు అయితే కొన్ని ఫొటోస్ దిగాము. తర్వాత ఫ్యామిలీ గ్రూప్ ఫోటో అయితే దిగాము. అండ్ తర్వాత వన్ థర్టీ అలా టైం అయింది. సో భోజనానికి అయితే గుడి దగ్గరికి వెళ్దాం అనుకున్నాం, కానీ సో జనం చూసి భయం వేసింది, దర్శనమే ఖాళీ లేదు అండ్ అక్కడ కూడా ఖాళీ ఉండదనిపించి రిటర్న్ అయిపోయామన్నమాట. సో దారిలో ఒక చోట ఆగి మేమైతే భోజనం చేసి రాజమండ్రికి వచ్చాము. సో అదండి వీడియో. సో హిమాన్షు బాబు అన్నప్రాసన వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు కనుక నా వీడియోస్ చూస్తున్నట్లయితే subscribe to my YouTube channel. Thank you for watching and keep watching Allu Vaari Vlogs. Thank you. Bye bye.